హాయ్, హలో, నమస్తే, welcome back to Pavani channel. ఇది ఫిష్ ఫ్రైనా brinjal ఫ్రైనా చెప్పుకోండి చూద్దాం. చెప్పిన వాళ్ళకి కామెంట్ చేయాలి, ఓకేనా? అంతేకాదు, నా ఈ ఫిష్ ఫ్రై టైప్ brinjal ఫ్రైని మీకు నచ్చితే కామెంట్ చేయాలి, లైక్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేయాలి. ఇది ఎలా చేసానో తెలుసా అండి? చూపిస్తాను చూడండి. మాకు ఇక్కడ బ్రింజల్ ఎలా దొరుకుతాయి అంటే పెద్ద కొబ్బరి బొండం సైజులో దొరుకుతాయి అనమాట. నేను ఆల్రెడీ కట్ చేశాను. వీటిని స్లైసెస్ స్లైసెస్ చిప్స్లా కట్ చేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని మనం ఏం చేయాలంటే వాటర్ బౌల్లో వేసేసుకోవాలి. నేను చూడండి సన్నగా కట్ చేసుకున్నాను. ఇట్లా బ్రింజల్ అనేది అంత వైట్గా ఉండాలి. కొన్ని అయితే ఇట్లా వాటర్లో సాల్ట్ వేసుకొని వేసుకున్నాం అనుకోండి, మనకి ఏదైనా చేదు అనేది ఉంటే, ఏమన్నా పురుగులు ఉన్నా అలానే ఉన్నా కానీ పోతుంది. వాటర్లో వేసుకుంటే మంచిది అంటారు కదా బ్రింజల్, సేమ్ అలానే వేసుకోవాలి. ఈ లోపల ఇలా 5 మినిట్స్ అలా పెట్టేద్దాం అనమాట. ఈ లోపల నేను రైస్ పెట్టేస్తాను అనమాట. మాకు ఇన్స్టాపాట్ అని ఉంటుంది అనమాట. ఈ ఇన్స్టాపాట్లో రైస్ పెట్టేస్తాము. దీంట్లో అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఇన్స్టాపాట్లో ఆ బౌల్లో మనం సూప్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. నేను ప్రెషర్ కుక్ టైప్ చేసి 20 మినిట్స్ పెట్టి స్టార్ట్ అని కొట్టే 20 మినిట్స్లో అయిపోయింది అనమాట. ఫస్ట్ ప్రీ హీటింగ్ అయ్యింది. ఈ లోపల మనం ఆ బ్రింజల్కి కొంచెం మ్యాగ్నెట్కి మనం పొడి చేసుకుందామా? ఎస్, పొడి చేసేసుకుందాము. ఈ లోపల అది బ్రింజల్ అంతా నీళ్ళలో అయిపోయి ఉంటుంది కదా, మనం ఫ్రై చేసేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకొని చూడండి ఎలా ఉందో. తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా లైట్గా అది కూడా బ్రౌనిష్లో వచ్చేటట్టు వేడి చేసుకున్నామండి. కానీ brinjal fry మాత్రం అబ్బా ఎంత టేస్టీగా తెలుసా అండి. ఇది మీరు ఇలా కాకుండా ఓన్లీ ఆయిల్లో అయినా చేసుకోవచ్చు. నేను అంటే ఒక పట్టించేసి కారం, ఇప్పుడు నేను చెప్తున్నా కదా ఇలా అండి, శనగపప్పు, గార్లిక్, కారం అండ్ నేను కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకుంటే మంచి బెటర్ బాగుంటుందని. ఓకే, ఇది పట్టించేద్దాం అనమాట మన బ్రింజల్కి, మనం ఫ్రై చేసుకున్న బ్రింజల్కి. ఈ లోపల ఆనియన్స్ కూడా వేగినవి ఉంటాయి కదా, సో మనం ఆ వేగుతూ ఉంటాయి కదా, సో ఈ లోపల మనం బ్రింజల్కి పట్టించేసేసి చక్కగా దాంట్లో వేసేసుకుందాం. చూడండి బ్రింజల్కి ఎలా పట్టేసేస్తాను నేను. అంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో వేయించా ఉంటాం కదా, అప్పుడు మనకి పొడంతా పీల్చేసుకునేది అనమాట. గుత్తొంకాయ కూర కన్నా ఇది అసలుకి టేస్ట్ ఆసమ్ అండి. మంచి వంకాయ ఉంటే, వైట్ వంకాయ, లేత వంకాయ అయితే ఇలా చేసుకుంటే మాత్రం అదిరిపోయింది పోండి, కెవ్వు కేక. మీరు కూడా నాలాగా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం నాకు కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి అండ్ లైక్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయకపోయారు brinjal fry parcel చేసి పంపిస్తాను, నోట్లో కుక్కుతా. ఓకేనా అండి? ఓకే, లైక్ కూడా చేయాలి అండ్ షేర్. ఓకేనండి.
ఏదైనా పొడి ఇలా brinjal fry చేసుకున్న తర్వాత మీరు పొడి మిగిలింది అబ్బా ఏం చేయాలని అవసరం లేదు, అది చక్కగా ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నాలాగా తెలివితేటలు ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. అంటే మీకు ఉన్నీలే అండి, చెప్పలేను. సో ఫైనల్గా మా brinjal fry ready అయిపోయింది. స్పైసీ స్పైసీగా అంటే పిల్లలు కొంచెం కారం తినని వాళ్ళు ఉంటారు కదా, అన్నీ అందాలనుకున్న వాళ్ళకి ఇట్లా చేసుకోవచ్చు అనమాట brinjal fry. నేను ఒక్కదాన్నే వీడియో అంటే నేనే కుకింగ్, నేనే వీడియో, నా దగ్గర ఏం ఆప్షన్స్ లేవు. సో నా వీడియో కరెక్ట్గా లేకపోయినా ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. Thank you, thank you so much అండి. brinjal fry super కదా, సో యమ్మీ తినాలనిపిస్తుంది కదా. నాలాగా కొరుక్కు తినాలనిపిస్తే చెప్పండి, కామెంట్ చేయండి, ఓకేనా? Thank you, bye bye, miss you guys.